గోదావరికని క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణి మారుపేర్ల బాధితులం ఇక చావో రేవో తేల్చుకోవడానికి సిద్ధపడ్డామని తెలిపారు సింగరేణి యాజమాన్యం తమ సమస్య పట్ల దాటవేత ధోరణితో వ్యవహరిస్తుందని ఆరోపించారు మారుపేర్ల సమస్య ప్రభుత్వం చేతిలో ఉందని చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేసిందని అందుకు ప్రభుత్వం కాళ్లపై పడిన ఒప్పించడానికి సిద్ధపడే డిప్యూటీ సీఎం బట్టి విగ్రహార్కను కలిసి ఎగ్జామిన్ చేయమని సింగరేణికి పంపించిన దానిపై ఇప్పటికీ స్పందన లేదని తెలిపారు ఈ రోజు చావరేవో తేల్చుకోవడానికి ముందుకెళ్తున్నాము మారుపేళ్ల సమస్యతోటి అనేక సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్న సమస్యను ఎన్నోసార్లు మీ మెమరండమ్ సింగరి యాజమాన్యానికి కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్న నాయకులకు ఇస్తే ఇప్పటి కూడా మా యొక్క సమస్య అనేది ఇప్పుడు అప్పుడు అని మాత్రం వెళ్తుంది కానీ సమస్యకు పరిష్కారం అనేది మాత్రం చూపించడం లేదు అందుకోసమే ఏదైతే మొన్న స్ట్రక్చర్ మీటింగ్ జరిగిందో స్ట్రక్చర్ మీటింగ్కి సంబంధించిన విషయం కూడా మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మాకు పరిష్కారం అన్నది లేనందు కారణంగా ఈ నెల జూన్ ఇరవై ఏడు తారీఖు రోజున సింగరేణి పదకొండు ఏరియా కోల్బెల్ట్ వాసులందరూ కూడా బాధితులందరం కూడా చెలో కొత్తగూడెం ని హెడ్ ఆఫీస్ ముట్టడించడానికి మేము అందరం కూడా నిర్ణయించుకున్నాము దీనికి ఈరోజు ఏదైతే ఆన్ రోల్ ఎంప్లాయీలు కూడా మార్పేళ్ల సమస్యతో ఇబ్బంది పడుతున్నారు చాలా మంది ఉన్నారు అన్న దయచేసి మా నాన్న వాళ్ళు కూడా మీతోటి పనిచేసిన వాళ్ళే ఈరోజు అన్నలు మాతోటి మేము ఏదైతే మెడికల్ అన్ఫిట్ పెట్టుకున్నప్పుడు మీరు కూడా ఉన్నారు ఈరోజు అదృష్టం కొద్ది మీరు ఉద్యోగాలు ఎక్కినారు కానీ ఈరోజు మీరు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు దయచేసి అన్నా మీరు కూడా ఒక అడుగు ముందు ముందుకేసి వేసి ఎందుకు చేస్తుంది సింగరేణి యాజమాన్యం ఒకనాడు మా తండ్రులు పని చేసినప్పుడు వాళ్ళను దగ్గర తీసుకొని పని చేయించుకున్నారు కదా ఈ రోజు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ప్రొడక్షన్ వచ్చింది కదా అని చెప్పేసి వదిలిపెడుతున్నారా ఆ ప్రొడక్షన్ ఇవాళ ఏదైతే ప్రొడక్షన్ పైలనేమో టేబుల్ మీద పెట్టుకుంటున్నారు సమస్యలనేమో ఎక్కడ మూలకు డార్క్ రూమ్ లో పెట్టేసి పనిచేస్తున్నారు మీరు ఇలానే నిర్వహిస్తే ఖచ్చితంగా సింగరేణి హెడ్ ఆఫీస్ ముంగట ఇన్ని రోజులైనా కానీ మేము అక్కడ పడుకొని మనం నిరసన చేసి మీరు అధికారుల ఇంటికి పోకుండా చేసే పరిస్థితి కూడా వస్తుంది ఈ సింగరేణి సంస్థ ఏం చేసిందని అంటే మారు పేర్లని విజిలెన్స్ అని దొంగ పేర్లని మరేదో మరేదో కొర్రీలు పెడుతూ మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు ప్రస్తుతం మాతో పాటు అన్ఫిట్ అయినా కార్మికుల పిల్లలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు మా మాతో పాటు అన్ఫిట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా కొన్ని కొర్రీలు ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా మేనేజ్ చేసుకొని ఉద్యోగాలు చేస్తున్నారు అయినా కూడా మేము వారి మీద మేము ఎలాంటి కక్ష గట్ట దలుచుకోలేదు మాకు నిజమైన హక్కు ప్రకారం మాకు ఉద్యోగం కావాలని చెప్పి మేము అన్ని యూనియన్ నాయకులను సంఘాలను మరియు రాష్ట్ర ప్రభుత్వ ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో డిప్యూటీ సీఎం గారిని అందరినీ కలవడం జరిగింది వారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు స్పందించి నెల రోజులు అయినప్పటికీ కూడా ఆయన లెటర్ రూపకంగా దీన్ని పరిశీ చేయండి కంపల్సరీ సమస్యను పరిష్కరిద్దామని చెప్పి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా మరి సింగరేణి అధికారులు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేమన్నా మాకు రేపు జీతాలు ఇవ్వదలుచుకున్నారా కంపెనీ ప్రొడక్షన్ వస్తేనే మాకు జీతాలు వస్తే కావచ్చు రేపు కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేదో ఉద్యోగాలు ఇచ్చినట్టు ఏం ప్రతి దానికి ప్రభుత్వం మీద నెడుతూ ప్రభుత్వం నుంచి ఒక లెటర్ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ముందు ఫార్వర్డ్ చేయాలి కదా ఎందుకు దాన్ని ముందుకు తీసుకపోతలేరు ఎందుకు సింగరైన అధికారులు దానిపై శ్రద్ధ చూపట్లేదో మాకు అర్థం కావట్లేదు అలాగే అన్న ఆన్ రోల్ కార్మికులు అందరూ మీరు ఇప్పుడు ప్రస్తుతం బాయిలో దిగి ఉద్యోగం చేస్తున్నారు రేపు మీ వారసులకు ఉద్యోగం పెట్టియాలన్నప్పటికీ కూడా మాలాంటి సమస్య అవుతుంది మా లెక్కనే రోడ్ల మీద ఆటో డ్రైవర్లుగా కూలీలుగా కూలీలుగా బతకాల్సిన పరిస్థితి మీ వారసులకు వస్తుంది కాబట్టి దయచేసి అన్నల్లారా ప్రస్తుతం ఎవరైతే మారుపేర్లపై నూతనంగా ఎక్కిన విద్య ఎవరైతే ఉద్యోగస్తున్నారో వాళ్ళు మాకు మద్దతు తెలిపాలి ఇప్పటికీ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్న మారు పేరు ప్రజెంట్ ఆన్ రోల్ ఎంప్లాయీలు కూడా మాకు మద్దతు తెలపాలి అలాగే ఏఐటిసి ఐఎన్టీసీ ప్రతి ఒక్క యూనియన్ సంఘం మాకు బేషరత్తుగా మద్దతు తెలపాలని అయ్యా ఇరవై ఏడు తారీఖు కొత్తగూడెంలో ఉన్న మీ అందరూ ఎవరైతే రాజకీయ పార్టీలు కానీ యూనియన్ సంఘాలను కానీ అన్నిటినీ అలర్ట్ చేసి మా యొక్క బాధను కంపెనీకి తెలియజేసే విధంగా మాకు పోరాటానికి మద్దతు తెలపాలని పత్రికాముఖంగా మీ కాళ్లకు వందనాలు తెలియజేస్తూ వేడుకుంటున్నాం